ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ కాకులు కోయవు విత్తవు, వాటి ఆహారాన్ని వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా. ఈరోజు సండే చక్కగా ఎక్కడ చూసిన పక్షులు మంచి భోజనం చేస్తారు. మధ్యాహ్నం లంచ్ తర్వాత కొంతమంది కళ్ళు కావాలంటే పొట్ట పోతారు, కళ్ళు కావాలంటారు కానీ పొట్ట వేసుకుంటారు, నాన్ వెజ్ వేసుకుంటారు, మంచిగా వేసుకుంటారు. రెండు ముక్కలు కుక్కలు రెండు తిని అంతా తట్టి వాడు బయట పడేస్తారు. ఇప్పుడు ఆ ఫుడ్ అంతా ఎవరికి చెప్పాలి? కుక్కలు కూడా తింటాయి. అర్థమవుతుందా? కుక్కలు కూడా చూడు, ఎక్కడ ఏ చేనులోకి వెళ్తే కాకి తుంచుకుంది అంత దాని ఆపడు కూడా ఉన్నాడా? అప్పుడు కూడా ఏ పొలంలోకి వెళ్ళినా జొన్నలు కావాలంటే జొన్నలు, రాగులు కావాలంటే రాగులు, చక్కగా స్వీట్ హనీ తాగాలన్నా తాగుతుంది తెలుసా, పువ్వులోంచి మకరందాన్ని. అంటే వాటికి అంటే దానికి ఎవరు అడ్డు లేదు, అవి విత్తవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా. ఈరోజున నీకు ఇది మైండ్లో పడాలా, వాటికంటే నేను శ్రేష్ఠుడను. దేవునికి మహిమ కలుగునగా.
మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరడు ఎక్కువ చేసుకొనగలడు?
చూడండి, బాగా పొట్టిగున్న వాళ్ళు ఏమంటే నాకు బాగా హైట్ ఉంటే బాగుండు అనుకుంటుంటారు, అవునా కదా? హైట్ బాగున్న వాళ్ళకి తలకాయ తగులుతూ మంచాలు జాలని ఆ బాణం పొగలో తిరిగా పొట్టి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు చింతించడం వలన ఒక మూరడు ఎక్కువ కాగలవా? నిజంగా మూరడు ఎక్కువ అవుతే డెఫినెట్గా చింతించవచ్చు, డెఫినెట్గా చింతించవచ్చు. కానీ మూరడు ఎక్కువ కావు కదా నువ్వు చింతించడం వలన.
కాబట్టి అన్నిటికంటే తక్కువ అయినవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా? పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి, ఎదుగుచున్నవో ఆలోచించుడి.
పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో చూడుడి, అవి కష్టపడవు.
అవి కష్టపడవు, వడుకవు.
వాడు చూడి కష్టపడితే ఆ చెట్లు ఎవరో మొక్క నాటాల, ఎవరో నీళ్లు పోయాలా, చక్కగా పాడు. దీనికోసం కార్లు వేసింది, బెంజ్ కార్లు, BMW కార్లు, ఆ పూల చెట్లు నిల్చో ఉంటారు ఆడవాళ్ళు, మంచి కాస్ట్లీ అవి కొనుక్కొని వెళ్ళి కుక్కల కంటే చాలా జాగ్రత్త. కుక్కలను టైంలో పెంచితే పువ్వులు కూడా ఏం చేస్తారు, చాలా జాగ్రత్త, వాటికి కావాల్సిన ఎరువులు అక్కడ. అందుకే ఫిలిం అంతా చూడండి, కుక్కల మందులు, చెట్ల మందులు చూసండి, ఎక్కడ చూస్తే ఇవే. ఏంది షాప్ అంటే చెట్లకి, ఆహా ఇది కూడా ఉందా, ఇదే షాప్ అంటే కుక్కలకి బిస్కెట్లు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ ప్యాకెట్లు పెట్టి ఉన్నాయి. ఆహా అంటే చూసారా, అంటే వాటికే అంత శ్రేష్టత ఉంటే పూలు ఏం చేస్తాయంట, చక్కగా అది ఎవడన్నా చూడు చక్కగా తవ్వుతాడు, ఎవరో నాటుతారు, దాన్ని తీసుకొచ్చి అక్కడ అమ్ముతారు. చక్కగా తీసుకెళ్ళ ముందు పెట్టుకొని దానికి ఒక పాటు, దానికి ఒక డెకరేషను, దానికి కావాల్సినవి, మళ్ళా మధ్యలో రాళ్ళు, రప్పలు, రకరకాల కలర్ఫుల్ రాళ్ళు కూడా వేసి చూసారా ఎంత చక్కగా అలంకరిస్తారు.
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన.
అవి కష్టపడు, వడకవు, చూడండి వాటికి ఎంత కాస్ట్ ఉంది. మనిషి చూడాలి, చేప చచ్చిపోతే దానికి ఖరీదు 140 రూపాయలు వచ్చేది. మటన్ చచ్చిపోతే, గొర్రె చచ్చిపోతే 900 కేజీ. మనిషి చచ్చిపోతే ఎవడన్నా ఉన్నాడా? రూపాయి పెట్టుకునేవాడు ఉన్నాడా? చెప్పాలి. అసలు ఆ పువ్వులకు ఎంత కాస్ట్ ఉంది తెలుసా? పక్షులకి ఎంత కాస్ట్ ఉంది, ఎంత ఖరీదు పెట్టుకుంటారు తెలుసా? దానికి మళ్ళీ జల్లేడు. దేవునికి మహిమ కలుగునుగా.